ముఖ్యమంత్రి గారు అమ్మగారు విశాఖపట్నంలో ఓడిపోయారు. అరే ఓడిపోయిన వాళ్ళందరికీ గుండ్లు కొట్టేసినట్టేనా? బాగుంటుందా? ముఖ్యమంత్రి గారు అమ్మగారు ఓడిపోయారంటే మీరన్నట్టు మేమంటే బాగుంటుందా? అమర్నాథ్ గారు అమ్మగారు 2 సార్లు ఓడిపోయారు, ఓడిపోవడం అంటే గుండు కొట్టించడం అంటే బాగుంటుందా? సిగ్గుందా మాట్లాడడానికి? తెలుసుకుని మాట్లాడతారా లేదా? ఏంటి ప్రజలు ఓడించేస్తే గుండు కొట్టి పంపించారా? స్క్రిప్ట్ రాసినోడి కన్నా ఉండాలి, చదవడానికి మీకన్నా ఉండాలి. ఆయన ముందు తన్నాను ఫస్ట్, ఒరే బాబు ఏంట్రా నాయన తిరిగి తిరిగి మా తల్లుల మీదకి వస్తుంది, ఎవడ్రా నువ్వు రాసిందని చెప్పి తిట్టాను నేను. ఆడికి డబ్బులు ఇస్తున్నారు బాగా, తిట్టాను ఫస్ట్. ఓడిపోవడం గెలవడం అనేది ప్రజల అభిప్రాయము. ఆ అభిప్రాయాన్ని రెస్పెక్ట్ చేయడం అనేది ప్రజాస్వామ్యంలో పార్టీలకు కానీ పోటీ చేసిన వ్యక్తులకు కానీ మినిమం ధర్మము. ఆ ధర్మాన్ని తెలుసుకోలేని మీరు కూడా నాయకులే. ఆ ధర్మాన్ని కూడా తెలుసుకోలేని వాళ్ళు మీరు ఒక నాయకులు, మీరు మంత్రులు. అమర్ అనేవాడు అమరనాథ్ రెడ్డి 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 అని పిలుచుకుంటున్నారు ఈరోజు. నేనే చెప్పుకుంటున్నాడు, నేను బాబు నేను రెడ్డిని కాదు, నన్ను దయచేసి రెడ్డి అని మాట్లాడకండి అని చెప్పి కంపెనీల దగ్గరికి వెళ్ళి బతిమాలుకుంటున్నాడు. అది దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇప్పుడు కష్టపడినోడు ఒకడు, అనిపిస్తున్నాడు ఒకడు. లాస్ట్ మినిట్లో వచ్చేసి అమర్ అనేవాడు లాస్ట్ మినిట్లో లాస్ట్ ఎంపీకి నించుని పోయాడు, ఇప్పుడు వచ్చి చేసుకున్నాడు. తాడిశెట్టి రాజా కొండ మీద నుంచి దిగిన ప్రతి ఒక్కటి, అది గంజాయి అవని లేకపోతే లాటరేట్ అవని, అన్నిటికీ దారి ఆయనే చూపిస్తాడు. గేట్ మ్యాన్ తాడిశెట్టి రాజా, నీకు గేటు మ్యాన్ లాగా నీకు జెండా ఊపినందుకు తునిలోని నీకు సీట్ ఇచ్చారు. నువ్వు నీకు కాబోయే తిట్టడానికి కాబట్టి నీకు మంత్రి ఇచ్చారు, అంతే. నీకు అంతకన్నా సీన్ లేదు కదా. అంతకన్నా సీన్ ఉందా నీకు? ఏం మాట్లాడతావు? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి నీ స్థాయి ఏటా? నీ స్థాయి ఏంటి? రేపు మీ నాయకుడు అవన్నీ ప్రూవ్ అయిపోతే లోపలికి వెళ్ళిపోతాడు, లేదా ఇంటికి వెళ్ళిపోతాడు, ఇంటికి కూర్చుంటాడు. డెఫినెట్గా మీ అందరిని ఇంటి దగ్గర కూర్చోబెట్టడానికి డెఫినెట్గా మేము ఉన్నాం. మీరు ఏదో మాట్లాడతారు కదా, ఏది ఏం సేన అన్నారు, మనోహర్ గారి సేన, ఇంకోటి ఏదో సేన అన్నారు, కమ్మ సేన.